ఇటీవల తెలంగాణలో ఆశ్చర్యకరమైన గుండెను హత్తుకునే ఘటన జరిగింది. ఈ వీడియో సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు దేశం దృష్టిని ఆకర్షిస్తోంది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఒక చిన్న అమ్మాయి కారులో ఉండగా డోర్లు లాక్ పడ్డాయి. కారులో 6 ఏళ్ల పాప ఒకతే చిక్కుకుపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో చూసి అక్కడున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే మరుక్షణంలోనే ఆ బాలిక తన తెలివితేటలను ఉపయోగించి లాక్ అయిన కారు నుంచి సురక్షితంగా బయటపడింది. ఆమె ఈ ఘనతను మరెవరి సాయంతోనో కాదు, యూట్యూబ్ వీడియో చూసి చేసింది. బాలిక కుటుంబం పెళ్లి నుంచి తిరిగొస్తుండగా హైవే పైన ఒక స్వీట్ షాప్ వద్ద ఆగినప్పుడు ఈ ఘటన జరిగింది. కుటుంబం పాపను కారులోనే వదిలి, పొరపాటున కీస్ కూడా కారులోనే వదిలి బయటకొచ్చారు. పాప లోపల ఉండగానే డోర్లు లాక్ అయ్యాయి. సమయం గడిచే కొద్దీ కారు లోపల వేడి పెరిగి పాప పరిస్థితి దిగజారింది. ఇది చూసి బయట నిలబడి ఉన్న బాలిక కుటుంబం, ఇతర వ్యక్తులు చాలా భయపడ్డారు. పాపను బయటకు తీసుకురావడానికి దాదాపు అరగంట పాటు ప్రయత్నించారు. అప్పుడో యువకుడు వచ్చి లాకైన కారును ఎలా తెరవాలో చూపించే యూట్యూబ్ వీడియోను తన ఫోన్లో ఓపెన్ చేశాడు. ఆ యువకుడు ఫోన్ను కిటికీపై ఉంచి అందులో ఇచ్చిన సూచనలు పాటించమని పాపను కోరాడు. బాలిక అన్ని సూచనలను బాగా అర్థం చేసుకుని లాక్ను తెరిచింది. చిన్నారి యూట్యూబ్ ట్యుటోరియల్ను చూసి తనను తాను రక్షించుకుంది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలోని వివిధ ప్లాట్ఫామ్స్లో విపరీతంగా షేర్ అవుతోంది. నెటిజన్లు పాప ధైర్యాన్ని, సమయస్ఫూర్తిని ప్రశంసిస్తున్నారు.